ఈ కస్టమర్లకి మన ప్రాబ్లమ్స్ అనవసరం కదా, వాళ్ళకి మాత్రం టైంకి బట్టలు ఇచ్చేయాలి. అదే ఇంటెన్షన్ తో డైలీగా రెస్ట్ తీసుకోకుండా కుట్టడం వల్ల ఫుల్ బాడీ పెయిన్స్, హెడేక్ అయితే వచ్చేసింది. దాని వల్ల లైట్ గా ఫీవర్ కూడా వచ్చేసింది. కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గిపోయేదానికి హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకున్నా. రెస్ట్ తీసుకొని ఉంటే మిగతా బట్టలు ఎవరు స్టిచ్ చేస్తారు? అందుకే తెల్లవారుజామున మార్నింగే లేచి చూసారా, ఇంకా తెల్లవారును కూడా తెల్లవారలేదు, 4 గంటలకైతే లేచి స్టిచ్ చేస్తున్నా. హెల్త్ బాగాలేనప్పుడు కూడా కుట్టాల్సిన అవసరం మాకేంటి చెప్పండి. రెస్ట్ తీసుకుంటే పోయేదానికి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చి మరీ బట్టలు స్టిచ్ చేస్తున్నామంటే మీకు టైంకి ఇవ్వాలని ఇంటెన్షనే కదా. కనీసం ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు, అలా బెడ్ మీద నుంచి వెళ్ళి అలాగా మిషన్ అయితే ఎక్కేసా. ఇదంతా ఎవరి కోసం? మనీ కోసమా? కానే కాదండి. పండగ రోజు మీరు అనుకున్నట్టు మీరు కొత్త బట్టలు వేసుకోవాలి, మీరు హ్యాపీగా ఉండాలి అని. చక్కగా నేను 4 డేస్ కి సరిపడా శారీస్ అయితే తీసుకున్నా, ఎందుకంటే హెల్త్ ఇంపార్టెంట్ కదా. కానీ కొంతమంది అప్పటికప్పుడే వచ్చి ప్లీజ్ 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 అని బ్రతిమలాడేటప్పటికి కాదనలేక తీసుకున్నా. అందుకే ఈ నైట్ అవుట్లు చేయడం, ఎర్లీ మార్నింగ్ లేవడం.